రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్ సీనియర్ స్టార్స్ అయిన చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, Nagarjuna ఒక్కొక్కరు ఒక్కోలా తమ కెరియర్ను ముందుకు నడిపిస్తున్నారు. ఈ నలుగురు గతంలో టాలీవుడ్ను శాసించిన స్టార్స్ అయినా ప్రస్తుతం వారి గమనం, గమ్యాలు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు చిరంజీవి, బాలకృష్ణ వరుసగా ప్రాజెక్టులను అంగీకరిస్తూ వేగంగా దూసుకెళ్తుండగా, మరోవైపు వెంకటేష్, Nagarjuna మాత్రం తమ తదుపరి సినిమాల విషయంలో జాగ్రత్తగా, ఆలోచనాత్మకంగా ముందుకు సాగుతున్నారు. చిరంజీవి ప్రస్తుతం విశ్వంబర అనే భారీ ఫ్యాంటసీ డ్రామాతో ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా డైరెక్షన్ వశిష్ఠ బాధ్యత తీసుకోగా త్రిష హీరోయిన్గా నటిస్తోంది. సమ్మర్ చివర్లో విడుదలకు సిద్ధమవుతున్న ఈ సినిమా ఇప్పటికే ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఇదే సమయంలో చిరంజీవి శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడిలతో కొత్త సినిమాలకు సైన్ చేయడం ద్వారా తన ఆర్టిస్టిక్ పటాన్ని మరింతగా విస్తరించే దిశగా కదులుతున్నట్టు స్పష్టమవుతోంది. బాలకృష్ణ విషయంలో చూస్తే సంక్రాంతికి వచ్చిన డాకు మహారాజ్ సినిమా తర్వాత అంచనాల్లో విడుదలైన చివరికి సెమీ హిట్గా నిలిచింది. ఆ సినిమా తర్వాత సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ అనే ప్రతిష్టాత్మక సీక్వెల్ను విడుదల చేయనున్నారు. అఖండ సాధించిన విజయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ సీక్వెల్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. బాలకృష్ణ ప్రస్తుతం యాక్షన్ ప్రధాన కథానాయకుడిగా తన ఇమేజ్ను కొనసాగించేలా చురుగ్గా సినిమాలు చేస్తున్నాడు. వెంకటేష్ మాత్రం భిన్నమైన దారిని ఎంచుకున్నాడు. సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మూడు వందల కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టి కెరియర్లో అత్యున్నత విజయాన్ని అందుకున్న ఆయన తదుపరి సినిమా ప్రకటన ఇంకా వెలువడలేదు. వేరియేషన్ కోసం జాగ్రత్తగా కథలను పరిశీలిస్తున్నట్టు టాలీవుడ్ వర్గాల్లో సమాచారం. కుటుంబ కథా చిత్రం, ఎమోషనల్ డ్రామాల వైపు మొగ్గు చూపే వెంకటేష్ ఇప్పుడు బహుశా మరో కొత్త జానర్ను ఎంచుకునే అవకాశం ఉంది. Nagarjuna మాత్రం కూలీ మరియు కుబేరా అనే సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తున్నాడు. అయితే ఇవి పూర్తిగా అతని హీరో సెంట్రిక్ సినిమాలు కావు. తమిళ్ డైరెక్టర్తో ఓ కొత్త ప్రాజెక్ట్ చర్చల్లో ఉన్నప్పటికీ ఇంకా అధికారికంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. Nagarjuna కొత్త కథలపై దృష్టి పెట్టి తన స్క్రిప్ట్ సెలెక్షన్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఈ విధంగా చూసినప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ నాలుగు సీనియర్ స్టార్స్ ఒక్కొక్కరు ఒక్కో దారిలో ప్రయాణిస్తూ టాలీవుడ్ను వేరే కోణంలో తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు చిరంజీవి, బాలకృష్ణలు స్టెప్ ఫాస్ట్గా తీసుకుంటే, మరోవైపు వెంకటేష్, Nagarjuna లు పరిపక్వంతో స్క్రిప్ట్ మీద నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. వీరి సినిమాల వల్ల రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్ మరోసారి సీనియర్ స్టార్ల హవాను చూడనుందా అన్నది ఆసక్తికరమైన అంశంగా నిలుస్తోంది.